తిరుప్పావై 12వ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. கனைத்தில்லம் கத்தெருமை கன்றுக்கிறங்கி நினைத்து முலை வழியே நின்றுபால் சோரா நனைத்தில்லம் சேரார்க்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீஜனின் வாசல் கடைப்பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கினியானை பாடவும் நீவாய் திறவாய் இனித்தா நிஜிந்திரா ஈதன்ன பேருறக்கம் அனைத்தில்லத்தாరు మజిందేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. 12వ పాసురం వివరణ. ఈనాడు మరొక గోపికను మేల్కొల్పుతున్నారు. ఈమె ఒక మంచి ఐశ్వర్యవంతుని చెల్లెలు. ఏమి ఐశ్వర్యం? అతడికి మంచి లేత ఈనిన లేగదూడలు గల గేదెలున్నాయి. ఆ గేదెలు కొన్ని మందలున్నాయి. అట్లాంటి లేగదూడలు గల గేదెలు మందలు ఉన్నా ఆయన పాలు పితకడు. కృష్ణ భగవానునితో సంచరిస్తూ అతని హస్తమునకు తన భుజమును ఆలంబమునుగా ఇచ్చి అట్లా ఉన్న భుజమును తొలగించుట ఇష్టం లేక స్వామి పక్కనే సంచరిస్తూ తన వ్యాపారాలన్నీ మానివేశాడు. ఏమిది ఇలా చేయవచ్చా? నిత్యం భగవంతుని దగ్గరే ఉండి తన వ్యాపారాలన్నీ విడుచుట కర్తవ్యమా? అట్టివాడు ఐశ్వర్యము ఐశ్వర్యమా? అదే సంపద అంటున్నారు రామాయణంలో లక్ష్మణుడు, భరతుడు. రాముని సన్నిధిలోనే ఉంటానని స్వామికే సేవ చేస్తూ ఉన్నాడు లక్ష్మణుడు. రాముని ఆజ్ఞను పాటించి రాజ్యాన్ని భరిస్తూ తాను ఇష్టపడిన రాజ్యాన్ని స్వామి ఆజ్ఞ అని పాలించిన వాడు భరతుడు. ఈ రెండు జాతుల వారు వెనుక పాసురములో, ఈ పాసురములో కనిపిస్తారు. వెనుక పాసురంలో ఉన్నవారు ఆవుల మంద, ఇందులో ఉన్నవారు గేదెల మంద. ఆవుల మంద కేవలం జ్ఞానం. ఆ జ్ఞానము భక్తిగా పరిణమించి లోకానికి అందించిన వారు. ఇతరమైనదంతా వదిలేసి స్వామి సేవయే తమకు కర్తవ్యమని భగవంతుని ఆరాధనము చేసేవారు ఈనాటి వారు. వీరి ఐశ్వర్యం ఐశ్వర్యమని చెప్పటానికి నచ్చల్వన్ తంగాయ్ మంచి సంపద గలవాని చెల్లెలా అన్నారు. ఏది మంచి సంపద? లక్ష్మణస్వామిని లక్ష్మీ సంపన్న అంటాడు వాల్మీకి. గజేంద్రుడు మొసలి చేత పట్టుబడి దిక్కులేక ఉన్న సమయములో సతు నాగవర శ్రీమాన్ అంటాడు పరాశరుడు. ఏమా శ్రీమంతం? అంతరిక్షములో నిలచిన విభీషణుని శ్రీమంతుడు అంటారు వాల్మీకి. ఏమా శ్రీ అంటే భగవంతుని వైపు అభిముఖముగా ప్రవర్తించుట, భగవంతునికై ఇతరమైన వాటిని విడుచుట, వాని ప్రాప్తికై ఎన్ని ప్రతిబంధకములు వచ్చినా తొలగించుట, ఇది ఐశ్వర్యం. అట్టి ఐశ్వర్యము గల ఏ గోపాలుడు ఉన్నాడో ఆ గోపాలకుని సోదరి ఈమె. అందుచేత మీ సోదరుని వలె సంతతము భగవదనుభవంలోనే ఉండి భగవంతుని క్షణకాలము కూడా వదలకుండా ఉండుట నీ కర్తవ్యం కాదామ్మా?
మమ్ములను అనుగ్రహించు. మీ వాకిట్లో నిలిచాము, మీ వాకిల గుమ్మము పట్టాము. మీద నుండి మంచు పడుతోంది. క్రింద నుంచి పాలు తీయక విడిచిన గేదెల పాలు ప్రవహించి వీధంతా బురదై ఉన్నది. ఆ బురదలో నిలిచి ఉన్నాము. అమ్మ, జారిపోతామేమోనని నీ గుమ్మపు పైనున్న దండి పట్టుకుని నిలిచి ఉన్నామమ్మా. అట్లా నిలిచి ఉన్నా నీకు కరుణ కలగలేదా? లేచి రావమ్మా అంటున్నారు. ఇది అనుభవించవలసిన అనుభవం. ఇక్కడ మున్నీరు అంటే సముద్రంలో ఉన్నట్టున్నారు. సముద్రంలో ఊట నీరు, నది నీరు, వర్షపు నీరు అని మూడు రకములు నీరు ఉంటుంది. కనుక దీనిని మున్నీరు అంటారు. అలాగే ఇప్పుడు గోపికలు జ్ఞానము గల పూర్వాచార్యుల జ్ఞానము భక్తిగా మారి ప్రసరించిన సూక్తులచే కలిగిన అనుభవం ఒకటి. రెండు, వాటన్నిటినీ చదివి తాను అనుభవిస్తున్న అనుభవం. మూడు, తన తోటివారు పాడుతూ ఉండగా విని తాను వారితో కలిసి పాడి అనుభవించే అనుభవం. ఇట్లు మూడు అనుభవాల అనుభవం అనుభవించలేక పై గుమ్మం పట్టి నిలిచి ఉన్నాం. భగవదనుభవంలో నానాలి. అది దేనిచేత? తన అనుభవం, తన తోటివారి అనుభవం, జ్ఞానుల అనుభవం. ఈ అనుభవములన్నీ కలిసి తడిసి ఉండి ఇది మరలా నేను అనుభవిస్తున్నాననే భావము లేక భగవంతుడే భగవంతుని ప్రీతి కొరకు కలిగించాడనే భావన కలిగి ఉండుట గుమ్మముపై దండె పట్టుకొనుట. ఏమి గుమ్మపుపై దండే? గుమ్మము భగవంతుని పొందటానికి ద్వారమైన మంత్రము. ఆ మంత్రములో పై కమ్మి న, క్రింద కమ్మి యహ, దీనిని నమః అంటారు. నమః అనగా మనము అనుభవించే అనుభవము మహ, నాది న కాదు అని భావించుట. అందుచేత దండి చాలా గొప్పది. దానికే తోరణము కడతాము. దానినే తోరణము అంటారు. అంటే అర్థమేమి? ఎప్పుడూ నీవు చేసే ప్రతి పనిలోనూ ఇది నాది కాదు, నా కొరకు కాదు అనే భావము కలుగుతుందో ఆనాడు అది మంగళకరమైనది. అట్టి మంగళకరమైన భావనతో నిలిచి ఉన్నాము. మేమని కాని మా కొరకని కాని లేదమ్మా. మేము ఇంకా పాడుతున్నది సాక్షాత్ రామచంద్ర ప్రభువుని. ఆయన మనోభిరాముడు, సుగుణాభిరాముడు. ఆయనను పాడినా నీవు లేచిరావా? ఏమి ఈ నిద్ర? ఇంత పెద్ద నిద్ర ఏమి? ఊరందరికీ తెలిసిందమ్మా నీవు నిద్రపోతున్నావని. లేచిరా అంటున్నారు.